This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ల కార్యక్రమానికి సంబంధించి అద్భుతమైన ఈవెంట్ తనకు రావడం, Annapurna Events తరపున ప్రధానమంత్రి ప్రారంభించే వందే భారత్ ఈవెంట్ను విజయవంతం చేయడం, అందరి మన్ననలు పొందడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్, వందే భారత్ ట్రైన్ ఇనాగ్రేషన్ అప్పుడు ఓన్లీ టెన్ డేస్ బిఫోరే నాకు ఇంటిమేషన్ వచ్చింది సార్. ఆ కొటేషన్లో నాకు కూడా ఆ కొటేషన్లో నాది వచ్చిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఇది ఎట్లయినా గ్రేట్ఫుల్గా చెయ్యాలి, పేరు నిలబెట్టుకోవాలనేసి పట్టుదలతో టెన్ డేస్ అండి, డే అండ్ నైట్ నిద్ర లేకుండా ఆ ఈవెంట్ని చాలా బాగా సక్సెస్ చేశాను సార్. ప్రధానమంత్రి అందరూ all officers full happy sir. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇది టెన్ డేస్ కష్టపడిన ఇదంతా పోయి ఆ ఒక్క గంట హ్యాపీ నాకు చాలా హ్యాపీగా అయిపోయింది సార్. సార్, ప్రధానమంత్రి ఆ రోజు టెన్ మినిట్స్ ఉన్నారు సార్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఇనాగ్రేషన్ అయింది sir. Secunderabad to Visakhapatnam Vande Bharat train inauguration first train sir మన హైదరాబాద్కి. టెన్ మినిట్స్ ఉన్నాడు. చాలా మన ప్రధానమంత్రి గారు ఆపోజిట్లే ఉన్నాంగా ఉన్నామండి. చాలా నాకు హ్యాపీగా అనిపించిందండి. నా లైఫ్లోని నేను ప్రధానమంత్రి గారిని లైవ్లో చూస్తాననేసి నేను అనుకోలేదు సార్. ఈ ఈవెంట్ నాకు ఇంత చిన్న స్థాయిలో ఉండి నాకు ఈ ఈవెంట్ రైల్వే వాళ్ళు ఇచ్చారు, సక్సెస్ చేశానండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారండి. కానీ నేను ఇంత పెద్ద ఈవెంట్ నాకు వస్తుందనేసి నేను కల్లా కూడా ఊహించుకోలేదు సార్. దాని నుంచి కంటిన్యూషన్ ప్రతి వందే భారత్ కమ్సే కమ్ ఇప్పుడు సిక్స్ వందే భారత్లు వచ్చాయి సార్. సిక్స్ వందే భారత్లు నాకే ఇచ్చారు సార్. ఆ సిక్స్ వందే భారత్లు కూడా నేను సక్సెస్ చేశాను సార్. వాళ్ళందరూ హ్యాపీ. టీం ఒక హండ్రెడ్ మెంబర్స్ టీమ్ వర్క్ చేసాం sir. Day and night ten days work చేసాం సార్. చాలా డే అండ్ నైట్ కష్టపడి చాలా వర్క్ నీట్గా చేయాలని అనిపించిందండి. పువ్వులు కూడా, ఫ్లవర్స్ కూడా బెంగళూరు నుంచి చాలా విలేజ్ నుంచి తెప్పించామండి. న్యూ ఫ్లవర్స్ అంతా క్వాలిటీ మెయింటైన్ చేసుకొని చేసాం సార్. ఎందుకంటే దేశ ప్రధాని గారు వస్తున్నారు కాబట్టి కంపల్సరీ మంచి క్వాలిటీ వాడాలనేసి ప్రతి బ్రాండ్ న్యూతోని తయారు చేసుకొని అన్ని క్లాత్ కానీ, మ్యాటింగ్ కానీ, ఫుడ్ కానీ, ఎవ్రీథింగ్ is అన్ని బ్రాండ్ న్యూ చేసుకొని చేసాం సార్. లైఫ్ లాంగ్ వాళ్ళకి నేను రుణపడి ఉంటాను సార్. నన్ను నమ్మి ఇంత పెద్ద ఈవెంట్ నాకు ఇచ్చినందుకు నేను దక్షిణ మధ్య రైల్వే వాళ్ళకి లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను సార్.